జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 5 విభాగం 108 హంసగీత. బ్రహ్మదేవుడు చెప్పిన గొప్ప మానవ ధర్మాలు, స్వర్గం మోక్షం తేడా, ఈ విషయాలను ధర్మరాజు అడుగుతున్నాడు భీష్మాచార్యులు వారిని. భీష్మాచార్యులు వారు దానికి సమాధానం చెప్తున్నాడు అని వైశంపాయన ఋషి చెప్తున్నాడు జనమేజయరాజుకు. ధర్మరాజా, సాధ్యులు అనే దేవతావర్గం బ్రహ్మదేవుడిని హంసరూపంలో చూసి ఇలా వారు అతన్ని ప్రార్థించి అడుగుతున్నారు. ప్రభు బ్రహ్మదేవ, ఈ విశ్వములో గొప్పది ఏది? ఉత్తమం అయినది ఏది? మనస్సు దేనిలో లీనమవుతుంది? మనుషుడు ఎందువల్ల కర్మబంధాల నుంచి విడిపడతాడు అనగా హంసరూపంలో ఉన్న బ్రహ్మదేవుడు వారికి ఇలా సెలవిస్తున్నాడు. ఓ దేవతలారా, ఓర్పు, దమము, సత్యము అనే మూడు గొప్ప మహిమను కలిగి ఉన్నాయి. ఈ మూడు సద్గుణములు మహిమాన్వితములు. ఇంకా ఇతరుల మర్మాలను ఛేదించినవి, ధర్మసూత్రాలకు దూరంగా ఉండేవి, నీతికి దూరంగా ఉండేవి, కఠినమైనవి అయినటువంటి సత్యాలు సత్యాలు కావు, అవి ధర్మాలు కూడా కావు. ఇలాంటి వాక్యముల వల్ల సత్యము చెప్పినా కూడా అది ధర్మ సమ్మతాలు కావు. ఎవడు తనను ఇతరులు తిట్టినా దూషించినా వారికి తిరిగి దూషింపక తిట్టక సహిస్తాడో అతనికి ఆ ఎదుటివాడి పుణ్యాలు వచ్చి చేరుతాయి. ఇంకా దేవతలారా, ఓ సాధ్యులారా వినండి, వేదము చెప్పే ప్రమాణం చెప్తున్నాను. వేదము యొక్క సారాంశము సత్యము, సత్యము యొక్క సారాంశము దమము, దమము యొక్క సారాంశము ముక్తి. బాహ్యేంద్రియ నిగ్రహమైనటువంటి దమంతో వాక్కు, పాని, పాదము, పాయువు, ఉపస్థ అనే 5 కర్మేంద్రియాలు శాంతింపజేయబడతాయి. ఇది సహజ గుణమై ఎవడి మనస్సు రంజింపబడుతుందో అతడు సమస్త ధర్మగుణాలు చేసినవాడు అవుతాడు. ఎవడి మనస్సు తన మాటను అపసవ్యంగా అపమార్గములో పయనింపు చేయకుండా ఆపుతాడో అతడికి వేదము, తపస్సు, త్యాగము వచ్చి చేరుతాయి. ఎవడు తాను ఇతరులను అకారణంగా కానీ సకారణంగా కానీ నిందిస్తాడో అందువల్ల, ఆ నింద వల్ల అతని యొక్క పుణ్యము పోయి ఎవరిని అతడు నిందిస్తున్నాడో ఆ నిందితునికి ఆ పుణ్యము చేరుతుంది. ఎవడైతే క్రోధంతో ఉంటాడో, క్రోధంతో ప్రవర్తిస్తాడో అతడి యొక్క యాగము, యజ్ఞము, తపస్సు, జపము, దైవ పూజ, పితృకర్మ అన్నీ కూడా తాను చేసే దానంతో సహా నాశనమైపోతాయి. అంటే మానవుడికి క్రోధము అంతటి హాని చేస్తుంది అని తెలుసుకోండి. మానవుడు ధర్మంగా, సూక్ష్మంగా, మితంగా మాట్లాడాలి, తగినట్లుగా మాట్లాడాలి, తగని విధంగా మాట్లాడరాదు. ధర్మంగా, సత్యంగా మాట్లాడాలి. ఆ మాటల వల్ల ఎదుటివాడు సంతోషించాలి. అంటే అమృత వాక్కులు పలకాలి కానీ ఎదుటివాడు బాధపడే విధంగా మాట్లాడరాదు. ఇట్లా మాట్లాడుట ఉత్తమ వాచకం అవుతుంది. వారిని దేవతలు సర్వదా దీవిస్తూ ఉంటారు. వీరిని వీరి పితృదేవతలు కూడా దీవిస్తూ ఉంటారు. మానవుని యొక్క సత్యము, ఓర్పు, బాహ్యేంద్రియ నిగ్రహము అనేవి మూడు. ఇవి శాశ్వత అధిష్టానానికి ఉపకరిస్తాయి. ఇవన్నీ రావాలంటే మానవుడు సజ్జన సాంగత్యం చేయాలి, సజ్జనులతో స్నేహము చేయాలి. దేవతలారా, ఈ లోకములో మానవులు అజ్ఞానముతో ఆవరించబడి ఉంటారు. ఎవరికైతే మాత్సర్యము ఉంటుందో వాడు ప్రకాశింపజాలడు. ఎవడైతే లోభిగా ఉంటాడో అతనికి మిత్రులు చేరరు. ఏ విధంగా అయినా సరే లోక సంసర్గం కలవాడికి మోక్షము ఎన్నటికీ రాదు. దేవతలారా, ఆత్మజ్ఞాన సంపన్నుడైన పండితుడు మాత్రమే తనలో తాను రమిస్తూ ఉంటాడు. అతడు ఎక్కువ మందికి ప్రీతిని కలుగజేస్తాడు. ఇక ఉత్తమ బ్రాహ్మణుడు వేదాధ్యయనము, యజ్ఞ కార్యక్రమాలు చేయటం వల్ల గొప్పవాడై గొప్ప జీవనాన్ని పొంది చివరిగా మోక్షాన్ని పొందుతాడు. ఉత్తమ మానవుడు కానీ బ్రాహ్మణుడు కానీ ఉపవాసాది ధర్మ కార్యాలు చేస్తే అతడు గొప్పవాడిగా ప్రసిద్ధి చెందుతాడు. సాధువుగా గొప్ప పేరు వస్తుంది ఆయనకి. నింద్యమైనటువంటి అలవాట్లు, మద్యపానము, మాంస భోజనము మరియు అమితాహారము తీసుకునుట, అతిగా నిద్రపోవుట, ఇతరులను దూషించుట, కొండెములు చెప్పుట, అసత్యములు పలుకుట, హింస చేయుట లాంటి కార్యక్రమాలు చేయువాడు బ్రాహ్మణుడైనా ఇతర కులస్తుడైనా సరే పాపముతో మండిపోతూ ఉంటాడు. అతడు దుర్జనుడు అని పిలువబడతాడు. అతడిని అందరూ అసహ్యించుకుంటారు. ఇలా ఉత్తమ మానవ ధర్మాలను హంసగీత ద్వారా బ్రహ్మదేవుడు సాధ్యులు అనే దేవతలకు చెప్పి అతడు అదృశ్యమయ్యాడు అని చెప్పాడు భీష్మాచార్యులు వారు ధర్మరాజుకు. ధర్మరాజా, సాంఖ్యులు యోగులు వారి వారి మార్గాలే ఉత్తమమైనవి అని వారు ప్రకటించుకుంటూ ఉంటారు. కానీ ఆ రెండు మార్గములు ఒక్కటేనని నేను ఇంతకుముందే నీకు వివరించి ఉన్నాను. ఓ ధర్మరాజా, నీవు పాపము లేనివాడివి. చెప్తాను విను ఒక గొప్ప విషయాన్ని. శ్రీమన్నారాయణుని తన చేష్టల ద్వారా, తన జీవిత కర్మల ద్వారా, తన క్రతువుల ద్వారా, తన చేసినటువంటి పనుల వల్ల వచ్చే ఫలితాన్ని దేవునికి అర్పించడం వల్ల, ధర్మ జీవనం వల్ల, అసత్యం ఆడకుండా ఉండటం వల్ల, అహింసతో ఉండటం వల్ల ఆ మానవుడు చివరిగా వైరాగ్యముతో తపస్సుతో కానీ ఆ పరమాత్ముడైన శ్రీమన్నారాయణని చేరుకుంటాడు. అలా చేరుకున్న ఆ మనిషి, ఆ యోగి, ఆ మానవుడి యొక్క ఆత్మ తిరిగి మరలా జనన మరణ చక్రంలోనికి రాదు. అది శాశ్వతంగా శ్రీమన్నారాయణుడితోనే ఉంటుంది. ఆ ఆత్మకు పునరావృత్తి లేదు. దానినే మనం మోక్షము, ముక్తి అని అంటాం. కైవల్య ప్రాప్తి కూడా అని కూడా అంటాం. ఇంతకు మించినటువంటి సద్గతి అనేది ఇంక వేరేది ఏమీ లేదు. ఇది వాస్తవంగా నీవు నమ్ముము. కానీ కొందరు భావింతురు స్వర్గము గొప్పది అని. స్వర్గము కానీ ఇతర లోకములు కానీ ఆ మానవుడు చేసిన పుణ్యకార్యాల వల్ల వచ్చి పోతుండే సద్గతులు. పుణ్యము చేసిన మానవుడు తన పుణ్యము ఉండు వరకు అతడు దేవలోకములో కానీ ఇతర లోకాల్లో కానీ ఉండి ఆ సుఖాన్ని అనుభవిస్తాడు. అతని ఆ పుణ్యము హరించిపోగానే అతడు మరలా భూమిపైన జన్మిస్తూ ఉంటాడు. అంటే జనన మరణ చక్రంలో అతడు పరిభ్రమిస్తూనే ఉంటాడు. అంటే మోక్షము కానీ ముక్తి కానీ రాని ఆ మానవ ఆత్మకు జనన మరణ చక్రములో పరిభ్రమించే పరిస్థితి ఉంటూనే ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే అతనికి మోక్షము లేదా ముక్తి కలగవలెను. అంటే తాను నారాయణుని చేరిన తరువాత మరలా ఆ మానవుని ఆత్మకు జనన మరణములు ఉండవు. అతడు మహిమాన్వితుడై దైవత్వాన్ని పొందుతాడు.
అలా నారాయణుని చేరిన వాడు ఆ నారాయణుని సన్నిధిలోనే శాశ్వతంగా ఉంటాడు. అతడికి జనన మరణములు ఇంకా ఉండవు. ఏ ఒక్క జన్మలోనైనా మానవుడు ఈ విషయాన్ని తెలుసుకొని ఆ ఒక్క జన్మలో తగిన ఉపాయాన్ని ఆలోచించి తగిన ప్రయత్నము ధర్మంగా చేస్తే అతనికి ముక్తి లేదా మోక్షం కలుగుతుంది అని చెప్పుకొచ్చారు పండితులైనటువంటి భీష్మాచార్యుల వారు ధర్మరాజుకు. జై శ్రీమన్నారాయణ.